హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. పిల్లల కోసం లంచ్ బాక్స్లో అయినా స్నాక్లోకైనా ఎలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇలా చేశారంటే టేస్ట్తో పాటు హెల్దీ కూడా అండి మనం వాడే ఇంగ్రీడియంట్స్. ఓకేనా? చపాతి అండ్ ఎగ్ ప్రాసెస్ చూద్దామండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఒక క్యాప్సికమ్, టమాటా, ఆనియన్ అండి చిన్నగా ఇలా కట్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరీ డీప్ ఫ్రై మెత్తగా అవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం పిల్లలకి నచ్చదు కదా, అలా ఆనియన్ కొంచెం మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి దీన్ని. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలండి. సాల్ట్ వేసేస్తే తొందరగా మగ్గుతాయి కదా, వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎవరికైనా యూస్ అవుద్ది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఇలా కొంచెం కారం అండ్ ఉప్పు వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా హెల్దీ అండ్ ఈజీ కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఇందులో కొంచెం గరం మసాలా వేసేసి కొద్దిసేపు కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా? కొంచెం చాట్ మసాలా ఇలా వేసుకొని రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఎగ్ పగలగొట్టేసి అందులో కొంచెం ఉప్పు అండ్ కారం వేసేసుకొని కొద్దిసేపు బీట్ చేసుకోవాలి. ఇలా పెనం వేసేసుకొని వేడైన తర్వాత ఇలా పెనం మీద పోసేసుకొని మనము అప్పటికప్పుడు వేసుకున్న చపాతీ అయినా లెఫ్ట్ ఓవర్ చపాతీ అయినా ఇలా పైన పెట్టేసుకొని మనం ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఇలా పెట్టి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే చపాతీ అండ్ ఎగ్ కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై అయితే చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా అండ్ టేస్టీగా కావాలి, స్పైసీగా కావాలని అడుగుతారు కదా, ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు రెడీ చేసుకున్నటువంటి మనం కుక్ చేసుకున్నాం కదా ఆనియన్, క్యాప్సికమ్, టమాటా, ఇలా చేసుకున్న తర్వాత రోల్ మీద పెట్టేసి ఇలా కొంచెం టమాటా కెచప్ యాడ్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి. పిల్లలకి లంచ్లో అయినా స్నాక్లో అయినా చాలా బాగుంటుందండి అండ్ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఓకేనా? తప్పకుండా ట్రై అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూసారా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Bye friends.